ప్రాణాలన్నా ప్రాజెక్టులన్నా పట్టింపే లేదట. అబ్బా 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 అబ్బా, ఇది ఏంది? ఇది ధర్మసూత్రులు ఇవి. ఎస్ఎల్బిసి సొరంగం వద్దకు వెళ్లకుండా మమ్మల్ని అడ్డుకుంటున్నారు. ఎవరు అడ్డుకుంటున్నారు మిమ్మల్ని? మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటున్నారు? పోలీసుల తీరును నిరసిస్తూ బైఠాయించిన harishrao. నాటి పాలకుల కుట్ర మరోసారి తేటతెల్లమైంది అని చెప్పి నిరంజన్ రెడ్డి అంటున్నాడు. మంత్రుల ఫోటోలు ఫోజిచ్చిపోతున్నారని చెప్పి జగదీశ్వర్ రెడ్డి అంటున్నారు. అవు సారు, మరి మీరు కూడా ఎమ్మెల్యేనే ఉన్నారు కదా, మరి మీరు కూడా సొరంగం చూడండి, సొచ్చి మీరు కూడా వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయండి. మీరు ఎవరు ఆడ చలిలో వండుకోరి గుడారం లేకుండా మీరు కూడా ఆడ ఉంటే తెలుస్తుంది కదా బాధ ఏందో. ఇప్పుడు మీరు నాటి హయాంలో కాళేశ్వరం కట్టించినప్పుడు కూడా మీరు కూడా ఆ ప్రోటోకాల్ పెట్టి అనుమతి ఇవ్వలేదు కదా. ఎవరన్నా అక్కడ పోయి ఫోటో తీస్తే పట్టుకపోయి స్టేషన్లో వేసి బెదిరించింది మీరు. ఎవడన్నా అక్కడ పోయి ఆ వీడియో తీసుకొని, సెల్ఫీ వీడియో తీసుకొని యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెడితే మీరు కూడా అరెస్ట్ చేయించి థర్డ్ డిగ్రీ వేయించారు. ఎవడన్నా కాళేశ్వరం మీద ప్రశ్నిస్తే వాడిని పట్టుకుపోయి స్టేషన్ తొక్కిచ్చారు మీరు. మీ హయాంలో ఏం జరగలేదా? బాబు ఏం ధర్మసూత్రులయ్యా అవి నిజంగా. మీరు మంచిగా ఉంటారు సారు, ప్రజలే ఎర్రిగొర్రెలు, ప్రశ్నించిన వాడే నాశనం అయిపోతాడు. జర ఇప్పటికైనా కానీ ఈ ప్రతిపక్షాలు ఆ పాలక పక్షాలు రెండు కలిసి అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా చేద్దాము, 8 మందిని ఎలా కాపాడదాము, ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు కల్పిద్దాము, ప్రజలకు ఎలాంటి అవసరాలు సూచిద్దాము అని చెప్పి మూకుమ్మడిగా చేయరు. కానీ మీ హయాంలో మీరు చేసిర్రు, వీళ్ళ హయాంలో వీళ్ళు చేస్తారు, అంతే తేడా ఏం లేదు. ఇప్పటికైనా మారి పాలకవర్గం ప్రతిపక్షం రెండు కలిసి ప్రజలకు ఏదన్నా దోహదపడే సంక్షేమ పథకాల మీద ఆలోచించండి. జర ఇకనైనా మీరు వాళ్ళని తిట్లు వాళ్ళ వీళ్ళని తిట్టుడు కాదు. మీకు అధికారం ఇచ్చింది, మీకు ప్రతిపక్షం ఇచ్చింది పోరాడడానికే తప్ప మీ సొంత ప్రయోజనాల కోసం కాదు సారు. జర ఇది గుర్తుపెట్టుకోరి.